Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీమతి తెన్నేటి హేమలత గారి గురించి తెలుసుకుందాం. తానొక సంచలనాత్మక నవల రచయిత్రినని శ్రీమతి తెన్నేటి హేమలత తన గురించి స్వయంగా అభివర్ణించుకున్నారు. ఇది అక్షరాల నిజం. ఆమె తెన్నేటి హేమలతగా, కేవలం 2 అక్షరాల లతగా, గొప్ప నవలా రచయిత్రిగా తెలుగు పాఠకులందరికీ బాగా పరిచయం. తెలుగు సాహితీ రంగంలో శ్రీ గుడిపాటి వెంకటచలం తర్వాత సంచలనాత్మక స్త్రీ పక్షపాత నవల రచయిత్రిగా శ్రీమతి లత ప్రఖ్యాతి చెందారు. కృష్ణా జిల్లా నిమ్మకూరులో 1931 నవంబర్ 15న జన్మించారు. తండ్రి చిన్నతనంలోనే మరణించడంతో కుటుంబ భారమంతా తనపైనే పడిందని ఆమె పేర్కొన్నారు. ఆ రోజుల్లో తన రచనా వ్యాసంగంపై వచ్చే పారితోషికంతోనే తమ కుటుంబం గడిచేదని ఆమె అన్నారు. 1960వ దశకంలో సాహితీ వ్యాసంగంపై వచ్చే ఆదాయంతో గడిపిన బహు కొద్ది మంది మహిళా రచయితల్లో శ్రీమతి లత ఒకరని ఆయన అభిమానులు గర్వంగా చెప్తారు. అంతరంగ చిత్రం అనే రచనలో శ్రీమతి లత తన చిన్ననాటి సంగతులు, తాను పడిన కష్టాలు, బాధలు, తనను సాహితీ రంగం వైపు ఆకర్షించిన పరిస్థితుల గురించి సవివరంగా తెలిపారు. తెలుగు, సంస్కృతం, ఇంగ్లీషుల్లో గట్టి పట్టు ఉన్న శ్రీమతి లత ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో అనౌన్సర్గా 1950వ దశకంలో చేరారు. అనేక రేడియో నాటికల్లో పాల్గొన్నారామె. రేడియోలో 700కు పైగా నాటికలు, అనేకానేక రూపకాలు, కథలు ఆమె రూపొందించారు. లత వ్యాసాలు, చరిత్రకందని చిత్రకథలు వీరి రచనలో గొప్పగా పేర్కొనదగినవి. 100 నవలు రాసిన ఘనత కూడా శ్రీమతి లతమ్మకే చెల్లుతుంది. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షం రాస్తే రంగనాయకమ్మ గారు రామాయణ విషవృక్షం పేరిట విమర్శించిన విషయం తెలుగు పాఠకులందరికీ తెలుసు. శ్రీమతి రంగనాయకమ్మ గారి రామాయణ విషవృక్షాన్ని ఖండిస్తూ శ్రీమతి లత విషవృక్ష ఖండన పేరుతో 2 సంపుటాలను సంకలనం చేసి తెలుగు సాహితీ జగత్తులో గొప్ప సంచలనం రేపారు. ఆమె తొలి రేడియో నాటిక శిలాహృదయం ఆనాటి డెక్కన్ రేడియోలో 1952లో ప్రసారమైంది. ఆమె రచనలో పేరెన్గన్న ఇంగ్లీష్ రచయితలు బైరన్, కీట్స్, రిచర్డ్ బ్రౌనింగ్ తదితరులు విలక్షణ కథనా శైలి వారి అనుకరణ కొంతమేర అగుపిస్తుందని కొందరు నవలాకారులు అభిప్రాయపడతారు. ఏది ఏమైనా శ్రీమతి లత వైవిధ్యంతో కూడిన ఇతివృత్తాన్ని ఎంచుకునేవారు. తనదైన ఒక విలక్షణమైన భావ ప్రకటనతో పాటు సమకాలీన సమాజ స్థితిగతులకు అద్దం పట్టేలా చదువర్లను తన కథాంశంలో లీనమయ్యేలా తనదంటూ ఒక సొంత బాణీని ఆమె రూపొందించుకున్నారు. వ్యభిచార కూపంలో చిక్కుకున్న మహిళల స్థితిగతుల్ని వర్ణిస్తూ శ్రీమతి లత రాసిన తొలి నవల గాలి పడగలు నీటి బుడగలు ఎందరో పాఠకుల కళ్లల్లో నీరు నింపింది.
ఇదే అంశంపై ఆమె రాసిన మరో నవల రక్తపంకం ఒక వాస్తవ జీవన చిత్రంగా శ్రీమతి లత పేర్కొన్నారు. ఒక అభాగ్య దీన బాటకురాలు శ్రీమతి లతకు పుంఖాను పుంఖాలుగా రాసిన లేఖల సారాంశాన్ని రక్తపంకం నవల ఇతివృత్తంగా పాత్రల పేరు మార్చి రాశానని ఆమె అంటారు. ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో 1958 నుంచి 1963 దాకా శ్రీమతి లత నిర్వహించిన ఊహాగానం సాహితీ శీర్షిక నాటి చదువర్లను ఉర్రూతలూగించింది. ఆ రోజుల్లో ఊహాగానం శీర్షిక ప్రతి తెలుగువాని ఇంటా మారుమోగింది. ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక సర్క్యులేషన్ అధికంగా పెరిగిందని చెబుతారు. ఊహాగానం శీర్షికతో శ్రీమతి లత ఒక గొప్ప రచయిత్రిగా తెలుగు పాఠకుల మధ్యలో స్థిరంగా నిలిచిపోయారు. ఈ శీర్షికలో హాస్యంతో పాటు భగవంతుడు, మన సాంప్రదాయపు విలువలపై విస్తృతంగా తనదైన శైలిలో ఆమె చర్చించారు. ఆంధ్రప్రభ వీక్లీలో స్త్రీలు పాతివ్రత్యం అంశంపై ఆమె రాసిన పదవిహీనకు పాఠకుల నుంచి గొప్ప స్పందన వచ్చింది. సుమారు 7,000 ఉత్తరాలు ఈ ఒక్క ధారావాహిక నవలకు వచ్చాయని ఆమె అంటారు. ఆమె రాసిన ఏది సత్యం, మోహనవంశీ, సప్తస్వరాలు, తులసీవనం, భగవంతుడి పంచాయతీ, ఉమర్ ఖయాం ఇలా అనేక నవలలు తెలుగు నవలా సాహిత్యంలో చిరకాలం చిరస్థాయిగా నిలుస్తాయి. సమాజంలో స్త్రీలు వారు అనుభవించే అనేకనేక కష్టాలు, ఈ పురుషాధిక్య సమాజంలో స్త్రీ పురుష సంబంధాలు, మన వివాహ వ్యవస్థ ఇలా అనేక అంశాలపై ఆమె విశృంఖలంగా సుమారు 3 దశాబ్దాలకు పైగా ఆమె రాసిన అనేక రచనలకు గుర్తింపుగా 1977 ఆంధ్ర విశ్వకళా పరిషత్ ఆమెకు కళాప్రపూర్ణ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసి సత్కరించింది. డాక్టర్ లతను 1981 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ రచయిత్రిగా సత్కరించింది. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ సభ్యురాలుగా 1964 నుంచి 1984 దాకా 20 ఏళ్ల పాటు వివిధ పదవులు ఆమె అలంకరించారు. సాహిత్య అకాడమీకి వరుసగా 2 దశాబ్దాల పాటు ఎన్నికైన తొలి నవలా రచయిత్రి శ్రీమతి లత మాత్రమే. స్త్రీల సమస్యలపై పోరాటం సల్పిన మహిళగా 1963లో గృహలక్ష్మి స్వర్ణ కంకణం అవార్డు ఆమెకు లభించింది. స్త్రీల అభ్యున్నతి కోసం, వారి స్వేచ్ఛ కోసం తన రచనా వ్యాసంగం ద్వారా కడదాకా పోరాటం చేసిన శ్రీమతి లత 1997 ఫిబ్రవరి 11న విజయవాడలో తుదిశ్వాస విడిచారు.